ఈ నెల 15 నుంచి వచ్చే నెల 21 వరకు నిర్వహిస్తున్న భారత కమ్యూనిస్ట్ పార్టీ శతజయంతి ఉత్సవాలను వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఆ పార్టీ కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పత్స్య పద్మ పాల్గొనగా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పత్స్య పద్మ ఆధ్వర్యంలో బాసర్ నుంచి ఖమ్మం వరకు చేపట్టిన ప్రచార జాత శంకర్పల్లి నుండి వికారాబాద్ చేరుకోగా ఆ పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ కూడలి వరకు భారీ ర్యాలీ చేపట్టి ప్రచార జాతాను పార్టీ శ్రేణులు కొనసాగించారు. అనంతరం ఎన్టీఆర్ కూడల్లో ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పత్స్య పద్మ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర ఉద్యమ కాలం నుండి నేటి వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా అనేక ప్రజా పోరాటాలు చేస్తూ పేద ప్రజల పక్షాన్ని నిలబడింది. కావున 100 ఏళ్లు పూర్తవుతున్న ప్రజలు సిపిఐ పార్టీని నేటికి ఆదరిస్తున్నారని ప్రజాజాతా ముఖ్య ఉద్దేశాన్ని ఆమె గుర్తు చేశారు. అలవి కాని హామీలతో దేశ ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన బీజేపీ దేశ సంపదను దోచి అదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ పెట్టుబడిదారులకు దోచిపెడుతుందని ఆమె విమర్శించారు. బీజేపీ పాలనలో పేదలు పేదలుగానే మిగిలిపోగా సంపన్నులు మరింత సంపన్నులుగా మారుతున్నారని బీజేపీ పార్టీపై ఆమె తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్ర పాలన గాడి తప్పిందని, సీఎం సొంత నియోజకవర్గంలోనే ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారని హాజరైన ప్రజలకు వివరించారు. సిపిఐ చేపట్టిన ఈ ప్రజాజాతాలో వలివుల్లా ఖాద్రి, నరేంద్ర ప్రసాద్, గంటి సురేష్, వెంకటేష్, అబ్దుల్లా, మునీర్, సావిత్రమ్మ, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నుండి మంత్రులు ఉన్నప్పటికీ కూడా మన జిల్లా ఎంత వెనుకబాటు గురైందో మీరందరూ కూడా తెలుసు. పక్కన తాండూరు ఇంత సెకండ్ దుబాయ్ అని చెప్తారు. ఆ పరిగి లోపల ఈ విద్యారంగం లోపల ఎంత వెనుకబడి ఉన్నది. వికారాబాద్ ప్రాంతం కూడా ఇక్కడ పర్యాటక కేంద్రం ఉన్నది, ఎంత వెనుకబడి ఉన్నది మీరందరూ కూడా గమనిస్తారు. ఈ మొన్న రోడ్డు ప్రమాదం జాతీయ కార్యవర్గ సభ్యురాలు కష్టపడ్డ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. విద్యార్థులు పోయి హైదరాబాద్ చదువుకునే పరిస్థితి ఉందంటే ఎంత దుర్భరమైన పరిస్థితి మన జిల్లాలో ఉన్నదని ఆలోచన చేయాలి. లగచర్ల మొన్న ఎంత పెద్ద పోరాటం జరిగింది మనకు తెలుసు. ఈరోజు కోడంగల్ లోపల సమీకృత గురుకులాలను ఆ కోడంగల్ నుండి మార్చరాదు, ఇంటీరియర్లో పెట్టరాదు. అదేవిధంగా మెడికల్
కేంద్ర పాలకులు ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని దెబ్బకొట్టడానికి సొంతంగానే బడ్జెట్ కేటాయింపులు తగ్గించి ఈ పథకాన్ని నీరుగార్చడానికి కృత నిశ్చయంతో పనిచేస్తుంది. అందుకోసమే గ్రామ గ్రామాలలో ఉన్న గ్రామీణ
వాళ్ళ జీవితాలంతా, వాళ్ళ బట్టలు, చివరిగా వాళ్ళ బట్టలు కూడా పేద ప్రజలకు ఇచ్చేయండి, మాకు ఎటువంటి విగ్రహాలు పెట్టొద్దు, మాకు ఎటువంటి సమాధులు కట్టొద్దు అని చెప్పేసి చెప్పింది. మొన్నటికి మొన్న
ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని గమనిస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు ఈ జాతా ప్రధాన ఉద్దేశం విజయలక్ష్మి పండిత్ గారు, వలీవుల్లా ఖాద్రి గారు వివరించటం జరిగింది. 2-3 విషయాలు మాత్రమే మీ ముందు ఐక్యమై మోడీ నిరంకుశ ఆలోచనను వెనక్కి తీసుకునేంత వరకు పోరాడుదామని భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తుంది. ఇక్కడే తాండూరులో కంది మార్కెట్.